జర్మనీ టెక్నాలజీ ఉత్పత్తి Rich Grow. ఇది పంటలు బాగా పెరగడానికి జర్మన్ టెక్నాలజీతో ఫంగస్ ద్వారా తయారు చేయబడ్డ ఉత్పత్తి. ఇది మొక్కల యొక్క వేర్లలో సహజీవనం చేస్తూ మొక్కకు కావాల్సిన పోషకాలను అందిస్తుంది. ఇది మొక్క యొక్క వేరు వ్యవస్థను గుంపుగా పెంచి పోషకాల సంగ్రహణలో ముఖ్య పాత్ర వహించును. ఇది వేరు వ్యవస్థలో సహజీవనం చేస్తూ హానికర ఫంగస్, బాక్టీరియా, వైరస్లను వేరు వ్యవస్థ దగ్గరకు రాకుండా కాపాడును. దీనివల్ల వేరు వ్యవస్థ, ఆకులు, పుష్పాలు, కాయలు పెరిగి దిగుబడి పెరుగును. వాడే విధానం: Drip 150 లీటర్ల నీటిలో 1 kg Rich Grow కలిపి వదలవలెను. Drinching అన్ని రకాలైన NPK, DAP, UREA పెంట ఎరువుతో కలిపి చల్లవచ్చును. వేర్లకు అందించవచ్చును. విత్తనాలు విత్తుతున్నప్పుడు కలిపి విత్తవచ్చును. Spraying స్ప్రేయింగ్కు అనుకూలం కాదు. మొక్కజొన్న, జొన్న, మిర్చి, పత్తి, వరి, వేరుశనగ, శనగ, కందులు, పెసలు, గోధుమ, చెరకు, అరటి, బొప్పాయి, మామిడి, జామ, బత్తాయి, దానిమ్మ, ద్రాక్ష, క్యాబేజీ, వంగ, ఆనియన్, టమాటో, కాఫీ, టీ మరియు అన్ని రకాల పంటలకు వాడవచ్చును. శివాని ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్ వారి Rich Grow రైతుల పాలిట మిత్రుడు.